Nagpur దాటినాము ఇప్పుడే. మనకి బోర్డులో హైదరాబాద్ 417 కిలోమీటర్లు అని కనిపిస్తున్నా కొంచెం ప్రాణం లేసి వచ్చింది. ఇప్పుడు ఇంకా ఆదిలాబాదు 118 కిలోమీటర్లు కనిపిస్తుంది. ఏం లేదు ఫ్రెండ్స్, మధ్యాహ్నం జబల్పూర్ నుంచి నాగపూర్ మధ్యలో మంచి ఎండలో ఆకలి ఎక్కువై ఏదో ఒక డాబా దగ్గర అందరు వెహికల్స్ ఆపినారని పోయి తిన్నాము. తిని కూర్చుంటే వాడు నీళ్ళ దాలేచ్చి రోటీ ఇచ్చినాడు. కానీ దానంత దరిద్రంగా లేదు, కాస్ట్ ఏమో హెవీ వేసినాడు. సో మాకైతే మన తెలుగు వంటకాలు కనీసం ఆదిలాబాద్లో పడి రాత్రికల్లా మంచి కడుపు నిండా తిండి తిందామని ప్రయాణం సాగుతుంది. ప్రస్తుతానికి. ఎందుకంటే మధ్యాహ్నం ఎఫెక్ట్ చాలా ముఖం వాసిపోయినాం. ఎప్పుడైతే కర్నూలు విడిచి ప్రయాగరాజు కాశీ వెయ్యి తిరిగి వస్తున్నాం కదా, ఎక్కడన్నా మన తెలుగు వాళ్ళ ఫుడ్ తిందాము చాలు, కనీసం ఆదిలాబాద్లో పడినామంటే చాలు, మంచి కడుపు నిండా తిండి తినచ్చు అని తిండి కోసం ముఖాలు వాసిన వాస్తవం చెప్పాలంటే అట్లుంది మా పరిస్థితి ఫ్రెండ్స్. వెళ్తున్నాము. ఇంకా మనకి ఇక్కడ శంకర్పుర అనే చోట కొంచెం సర్దార్జీది పంజాబీ డాబా కనిపిస్తే ఆదిలాబాద్ దాటిన తర్వాత మేము కొంచెం సాహసం చేసినాము. కొంచెం పర్వాలేదు, మధ్యాహ్నం అంత దరిద్రంగా లేదు, కొంచెం పర్వాలేదు, సర్దార్జీ బాగానే చేసినాడు. ఇంకా శంకరపురం నుంచి ఇంక అట్నే ప్రయాణం కొనసాగిద్దాము, ఆయన కాడికి వెళ్దామని. ఏమంటే నేను సింగిల్ డ్రైవింగ్ కదా ఫ్రెండ్స్, కొంచెం అయితే నాకైతే ఇబ్బంది అయింది. కానీ ప్రాణం లేచి వస్తుంది. మనం తిరుగు ప్రయాణం అవుతున్నాము, వెళ్తున్నాము, ఇంటి ముఖం పట్టినామని చాలా జాగ్రత్తగానే వస్తున్నాం. ఏం రిమార్క్ రాకుండా ప్రశాంతంగా ప్రయాణం అయిపోగొట్టాలి, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. ఇంట్లో వాళ్ళకి అందరికి చెప్పొచ్చినాము, కానీ క్షేమం కూడా చేరాలనే ఉద్దేశంతోనే అట్నే ప్రయాణం సాగుతుంది. ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది లేదు. ఇంకా అక్కడ సర్దార్జీ పంజాబీ డాబాలు కూడా తిని మళ్ళీ ఆయన కాడికి నడుపుదాం నడుపుదాం అని అట్నే నడుపుతున్నాను. ఎంత దూరం మనం మ్యాక్సిమం వెళ్ళగలిగితే అంత మేలు. మధ్యలో ఎక్కడన్నా నిద్ర వస్తే సైడ్ ఆపుకొని పండుకుందాము. మీకు వాస్తవం చెప్పాలంటే మేము పోయి రావడానికి 4 డేస్ పడితే ఈ 4 డేస్లో మేము రూమ్ తీసుకోలేదు ఫ్రెండ్స్, మొత్తం కార్లోనే పండుకున్నాము. కార్లోనే నిద్రపోవడం, బయట ఎక్కడన్నా పబ్లిక్ టాయిలెట్స్ ఉంటే ఫ్రెష్ కావడం, ఇది ఉన్న విషయం. ఎక్కడ కూడా మేము రూమ్స్ ఏం తీసుకోలేదు. ఇంకా మనం దగ్గరకు వస్తున్నాం అనే ధైర్యం ఉంది. నిద్ర ఎక్కడ వస్తే అక్కడ సైడ్ బండి పెట్టేసి పండుకున్నాం అనేది మన ఆలోచన. Thank you friends, bye. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.